నేను చాలా బిజినెస్లు చేసిన. అంటే చాలా ఎట్లా అంటే నాకు ఇంట్లో పనులు చేసుడు, అందరిలాగా వంటలు చేసి బోళ్ళు గిన్నెలు ఇవి తోమడం అంటే ఇష్టం ఉండకపోతుండే, ఎందుకో లోపల అలా ఉండేది. కానీ మా అమ్మ మాత్రం నన్ను అన్నీ చేపించేది. మాకు పెద్ద రెస్టారెంట్ ఉండే మెట్పల్లిలో. అప్పుడు ఏమైందంటే అమ్మ మొత్తం దాంట్లో ఉంటుండే, ప్రతి సుఖం లేదండి అక్కడ. పని పని పని, మళ్ళీ చదువుకున్నాం, చదువుకుంటూ మాత్రం ఏం రాలేదు. అలా జరుగుతున్న సమయంలో ఒకరోజు మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్, ఇంకా ఇంటర్మీడియట్ అయిపోయింది, ఏం చేస్తున్నావు, ఇంకా బీడీలు ఏం చేస్తావు అని చెప్పి ఒక స్కూల్లో టీచర్గా చిన్న పిల్లలకి 5th class 4th class వరకు ఒక టీచర్గా పరిచయం చేసింది. సరే బాగుంది, ఒక కిరాణం షాప్ పెట్టుకున్నా నేను. అందులో బీడీలు చేస్తూ కిరాణం నడిపించేదాన్ని. డబ్బులు బాగా సంపాదిస్తున్నా, కానీ లోపల వెల్తి ఉందండి, లోపల ఆనందం లేదు. ఏదో చెయ్యాలి కానీ చేస్తున్నా కానీ ఆనందం లేదు. డబ్బులు మాత్రం బాగా ఉన్నాయి. నేను చేసేది డబ్బు కోసం కాదు, నా లోపల ఇంట్లో నచ్చట్లేదు పని చేయడం, ఎక్కడికో వెళ్ళి ఏదో చెయ్యాలి అని ఆనందం. స్కూల్ టీచర్ చేసిన తర్వాత పిల్లలందరికీ నేర్పిస్తున్నాం, కానీ మంచి పేరు అన్నీ వచ్చినాయి, ఇంకా ఆనందం కలగట్లేదు. లోపల ఒక వెలితి ఏం చేస్తుందంటే వెంబడిస్తున్నది, ఎక్కడికో వెళ్ళాలి, ఏదో చెయ్యాలి, ఏదో ఉంది, ఏదో ఉంది, ఏదో ఉందని చెప్తుంది, కానీ చెప్పేటోళ్ళు ఎవరు లేరు మనకి. అప్పుడు ఏం రాదండి. పెళ్ళైనా ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత, అనారోగ్యాల పాలైన తర్వాత ధ్యానం దొరికిందని చెప్పినాగా, ధ్యానం దొరికిన 11 రోజులకి, కరెక్ట్ 11 రోజులైంది, ఒక వ్యక్తి, ఒక ఆడామె మా ఇంటికి వచ్చి, తెలిసిన వాళ్ళు, ఇంట్లో అన్ని సమస్యలే సునీత, నా పేరు సునీత, అన్ని సమస్యలే, చచ్చిపోవాలనిపిస్తుందని ఏడ్చుకుంటూ వచ్చింది మా ఇంటికి. అప్పటికి నేను అదే స్థితిలో ఉండి 11 రోజులు పొంగు మీద నీళ్లు జల్లినట్టుగా కొంచెం ప్రశాంతంగా ఉన్న ధ్యానం ద్వారా అప్పుడు నా దగ్గరకు వచ్చింది. ఎట్లా ఉన్నానంటే ఇల్లంతా దరిద్రంగా ఉంది, అంతా జ్వరాలు, కష్టాలు, బాధలు అని ఏడ్చుకుంటూ మా ఇంటికి వచ్చింది. అప్పుడు నా దగ్గర పిరమిడ్ క్యాప్ ఉండే, 11 రోజులే కదా నేను వచ్చింది, నాకు తెలిసింది చెప్పిన, ఇలా ధ్యానం చేస్తున్నా నేను, నాకు 11 రోజులే అయింది కానీ మంచిగా అనిపిస్తుంది. ఎన్నో రోగాలతోని నేను కూడా మస్తు చనిపోవాలని అనుకున్న టైంలో ధ్యానం దొరికింది. 11 రోజులైంది, నువ్వు ఒక్కసారి చెయ్యు మరి నేను చెప్పినట్టు అని ధ్యానంలో ఇలా కూర్చోబెట్టి నెత్తి మీద క్యాప్ పెట్టి నేను చెప్తూ ఉన్నాను. తన ధ్యానంలోకి కరెక్ట్ 20 నిమిషాలు ధ్యానం చేసిందండి.
ఆ 20 నిమిషాలు ఆమె ధ్యానం చేసి లేచి గట్టిగా కౌగిలించుకుంది నన్ను. నాకు లోపల ఏం జరిగిందో కానీ ఎంతో ప్రశాంతత పొందిన సునీత ఇక్కడికి రావడం వల్ల అని గట్టిగా కౌగిలించుకునేసరికి ఆమె ఆ ఆనందంలో నాకు ఆనందం దొరికిందండి. అప్పుడు ఏమైందంటే ఎన్ని పనులు చేసి ఎన్నో డబ్బులు సంపాదించిన మనశ్శాంతి లేని నాకు ఆమె గట్టిగా కౌగిలించుకొని ఆనందంతో నాకు బాగా అనిపిస్తుంది సునీత, ఇప్పటి నుంచి నేను చేస్తా, నువ్వేం చెప్తే నేను అది చేస్తా అని ఎప్పుడైతే నన్ను ఫాలో అయిందో అప్పుడు నా లోపల వెళ్తి క్లియర్ అయిపోయిందండి. అప్పుడు తెలిసింది మనము ఏ రంగంలో ఏ మార్గంలో ఉండాలో ఆ మార్గం మనకు చేస్తే ఆనందాన్ని ఇస్తుందో, సంతోషాన్ని కాదండి, ఆనందాన్ని ఇస్తుందో అది నీ పని అని చెప్పి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ చెప్పడం జరిగింది మనకి. అంటే ఆనందానికి సంతోషానికి కూడా తేడా తెలని జీవితంలో మనం ఉన్నామండి. అప్పుడు తెలిసింది ఆనందం మర్చిపోయే చుట్టం లాంటిది, ఆత్మానందం పరమాత్మ లాగా ఎప్పటికీ ఉండేది అన్న సంగతి తెలుసుకొని అప్పటి నుంచి 11 రోజుల నుంచి ధ్యాన ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకందరికీ అందించాలి, దానికంటే ముందు నేనెంతో ఎత్తుకు ఎదగాలని చెప్పాను. తెలుసుకొని సార్కు చెప్పేసిన, ధ్యానం అంటే ఏందో నాకు అర్థమైంది, నా కోసం కాదు, నాతో పాటు నేను ఒకరికి అందించాలి, వారి ఆనందంలో నేను ఆనందం పొందాలి అంటే ఫస్ట్ నాకు తెలియాలి అని చెప్పి మౌన ధ్యానాలు స్టార్ట్ చేసిన మేడం. నేను ఎంత కఠినంగా సాధన చేశానంటే నా చిన్న చిన్న పిల్లల్ని కూడా ఈయనకు అప్పగించి నా ఆనందాన్ని వెతుక్కోవడానికి నేను అంతరంగానికి వెళ్తాను అని ఈయనని పర్మిషన్ తీసుకున్నా ఫస్ట్. అప్పుడు మౌన ధ్యానం గురించి పత్రి సార్ ఏం చెప్పిండంటే, ఒక్కసారి ఏం చెప్పిండంటే, ఈ ప్రపంచంలో సత్యాన్ని సత్యంగా 100% నడిపించే పిఎస్ఎస్ఎంని నేను నిర్మించడం జరిగింది. ఆ పిఎస్ఎస్ఎం ఏ ఆటంకం లేకుండా జరగాలంటే ఒక సంవత్సరం మౌనం పాటించిందండి పత్రిజీ. ఏం తినలేదండి, అన్నం లేకుండా కేవలం టమాటా సూప్, రోజు టమాటాలు గ్రైండర్ పట్టుకోవాలా, ఆ సూప్ తాగాల. ఎంత కఠినమండి చెప్పండి. టమాటా సూప్ మాతోని ఒక సంవత్సరం ఉన్నాడంటే ఒక్కరోజు ఉండి చూడండి మీరందరూ. ఒక సంవత్సరం మాట్లాడకుండా టమాటా సూపుతోని జీవితాన్ని గడిపి ఒక మహాశక్తిగా మారిందండి. మౌనం ఏం చేస్తుందంటే మనిషిని మహాశక్తిగా మారిచి ఆ శక్తి ద్వారా పిఎస్ఎస్ఎంకి ఏ కష్టం ఆటంకం రాకుండా ముందుకు తీసుకెళ్ళడానికి పత్రిజీ మౌనం పట్టింది. అది మనకి చెప్తాడండి క్లాసులలో.
మౌనం వల్ల ఏం చేయాలంటే అది చేయొచ్చు అని చెప్పిండు అంతే. అప్పుడు నేను తెలుసుకున్నా, మౌనం వల్ల ఏమన్నా చేయొచ్చు అంటే నేను తెలుసుకోవాలా అని అప్పుడు మౌనాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ 3 రోజులు స్టార్ట్ చేసిన. అందులో 3 రోజులు ఆహారం లేకుండా కేవలం నిమ్మరసం నీళ్ళతో, ఇలా ఈ గిలాసతోని ఓ 3-4 గిలాసాలు నిమ్మరసం నీళ్ళతోనే 3 రోజులు పండ్లు లేవు, పాలు లేవు, ఆహారం లేదు, కేవలం నిమ్మరసం నీళ్లతో ఈ పుస్తకాలు 3 పక్కకి పెట్టుకొని 3 రకాల పుస్తకాలు, ఉత్తర గీత, భగవద్గీత, అష్టావక్ర గీత, మూడు గీతలు పక్కకి పెట్టుకొని ఎందులో నుంచి కొంచెం ఎందులో నుంచి కొంచెం చదువుతూ ధ్యానం చేస్తూ 3 రోజులు అద్భుతంగా రిజల్ట్ సంపాదించిన. 10 రోజుల తర్వాత ఏం జరగబోతుందో ఆ 3 రోజులు మౌన ధ్యానంలో నేను తెలుసుకోవడం జరిగింది. అంటే ఫస్ట్ నేను ధ్యానాన్ని పక్కోళ్ళకు అందించాలంటే నేను ఎంత ఎత్తుకు ఎదగాలని మౌన ధ్యానాలు స్టార్ట్ చేసిన. అంటే మనం మన ఆనందాన్ని పొందాలంటే ఫస్ట్ ఏం చేయాలంటే మనం పక్కోనికి ఆనందాన్ని పంచాలి అన్నది నేర్చుకున్నాం. ఇప్పుడు మనకు ఒక కోరిక ఉంటుందండి. ఆ కోరిక ఏంటిది? ఆ కోరిక నీకు తీరాలంటే నువ్వేం చేయాలి? ఫస్ట్ పక్కోనికి పంచాల. అంటే పంచితే మనకు పెంచబడుతుంది. అంటే ఫస్ట్ నువ్వేం చేయాలా? నీకే కోరిక అయితే ఉందో కోరుకోవడం కాదు, దానికి తగ్గట్టు అర్హతని సంపాదించుకోవడం. ఇప్పుడు ఒకరికి పంచారనుకోండి, మీకేం కావాలనో, ఇప్పుడు నాకు ఆనందం కావాలని నేను అనుకున్నా మేడం, దేవుడా నాకు ఆనందం కావాలి, దేవుడా నాకు ఆనందం కావాలని ఏ గుడిలో పోయి కుసోలే. గుడి అంతటా ఉంది, అడుగడుగునా గుడి ఉంది అని చెప్పింది గీత. ఏం చెప్పిండు భగవంతుడు? అంతటా ఉన్నానన్నాడు కదా. మీరు కూడా చెప్పండి, భగవంతుడు ఒక్క చోటే ఉన్నాడా? గుడిలోనే మన దేవుని రూమ్లోనే ఉన్నాడా? అంతటా ఉన్నాడా?
అంతటా.
అంతటా ఉన్నాడని తెలుసు, అన్నింటిలో ఉన్నాడు. మళ్ళా బాగా వినండి, అంతటా ఉన్నాడు, ఆఖరికి ఈ చైర్లో కూడా ఉన్నాడండి. కానీ కదలడు, చైతన్యం మాత్రం ఉంటుంది, జడంలో ఉంటుంది. కానీ ప్రతి ప్రాణిలో ప్రాణంతో ఉన్నానని చెప్పిండు. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయ స్థితః అహమాదించ మధ్యంచ భూతానమంత ఏవచ. ఇక్కడ ఏం చెప్తుండు? ఓ అర్జున, నేను ఎవరిని? నేను ఆత్మని అంటున్నాడు. అహం ఆత్మ, అహం అంటే నేను, ఆత్మని, నేను ఆత్మని. సర్వభూతాశయస్థితః, భగవద్గీత శ్లోకం 18 10వ అధ్యాయం, సారీ మనకి 20వ శ్లోకంలో ఉంది, 10వ అధ్యాయంలో 20వ శ్లోకంలో నేను ఆత్మని. భగవంతుడు స్పష్టంగా భూమి మీదకి దిగచ్చి ఒక కృష్ణుని రూపాన్ని ధరించి ఒక నరుడికి ఏం చెప్తున్నాడు? అర్జున నేను ఆత్మని అంటున్నాడు. ఆత్మ మరి ఎక్కడుంది? సర్వభూతాశయస్థితః అంటే సర్వం ఈ లోకంలో ఉన్న భూత అంటే ప్రాణులలో, ఈ లోకంలో ఉన్న అన్ని ప్రాణులలో స్థితమై ఉన్నాను అంటున్నాడు, స్థిరమై ఉన్నాను అంటున్నాడు. స్థిరంగా వారి లోపల ఆత్మగా ఉన్నాను. సృష్టించింది నేనే, నడిపించేది నేనే, అంతం చేసేది నేనే. మరి ఇలా ఈ శ్లోకం ద్వారా మనకు అందిస్తున్నాడు, నేను ఆత్మని. ఇప్పుడు ఎవరు భగవంతుడు? ఎవరు అంటే భగవంతుడు ఆత్మ, ఆత్మే ఆ పరమాత్మ అని స్పష్టంగా ఎవరు చెప్పిండు? నేను చెప్పలే, పత్రిజీ చెప్పలే, ఎవరో చెప్పలే, సాక్షాత్తు భగవంతుడు చెప్పిండు. ఈ శ్లోకము ఇక్కడే ఉంది, సాక్ష్యం రావచ్చు, చదవచ్చు, ఇంకా ఏమన్నా ప్రశ్న ఉంటే అడగచ్చు. అందుకని ఇక్కడ మనకేం చెప్తుందంటే భగవంతుడు అన్నింటిలో ఉన్నాను. మరి అన్నింటిలో ఉన్న నన్ను ఎప్పుడైతే గుర్తిస్తారో, అంతటా ఉన్న జడంలో ఉన్నా, కానీ అన్నింటిలో ఉన్న, నీలో ఉన్న, నాలో ఉన్న ప్రతి ప్రాణిలో మూగజీవుల్లో కూడా ఉన్నాను. ఎప్పుడైతే గుర్తిస్తారో వారంటే నాకు ఇష్టము అంటుండు గీతలో. ఎవరైతే ఎవరిలో వారిలో ఉన్న దేవుణ్ణి గుర్తించి ప్రతి ప్రాణిని వారి బాధని తన బాధగా చేసుకొని గుర్తిస్తారో వారంటే నాకు ఇష్టము అంటున్నాడు. ఈమె చెప్తుంది నాకు కృష్ణుడు అంటే ఇష్టం అని, ఆమె చెప్తుంది నాకు రాముడు అంటే ఇష్టం అని, ఈమె చెప్తుంది నాకు నరసింహస్వామి. మనకి ఇష్టం అవడం ముఖ్యం కాదండి. మీకు ఒక స్టోరీ చెప్తా. ఒకసారి వైకుంఠంలో ముచ్చట బాగా ఉంటది, వినాల. ఈ కథలన్నీ ఎలా ఉంటాయంటే అద్భుతమైన సత్యాలు. ఈ కథలు ఎక్కడి మరి? భాగవతంలో జరిగినాయి. భాగవతం అంటే గొప్ప గ్రంథం అండి అది. సత్యయుగంలో జరిగిన అన్ని సత్యాలన్నింటినీ భాగవతంలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ భాగవతంలో మనకేం చెప్తుందంటే, వైకుంఠంలో ఒకసారి నారాయణుడు ఒక చిట్టి రాస్తూ ఉంటాడు. ఆ చిట్టిలో నేనంటే ఎక్కువగా ఎవరికి ఇష్టం అని రాస్తూ ఉన్నాడు. నేనంటే అంటే నేను నారాయణుని, నారాయణుడంటే ఎవరికి ఎక్కువగా ఇష్టం అని ఒక చిట్టి రాస్తున్నాడు నారాయణుడు. అందులో ఫస్ట్ పేరు నారదునిది ఉంటది. ఏం చేస్తాడు ఆయన? ఎప్పుడు చూసినా హరే నారాయణ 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 అనుకుంటా అన్ని లోకాలు తిరుగుతూ ఉంటాడు. ఆయనకు నేనంటే బాగా ఇష్టం అని ఫస్ట్ లిస్టులో ఆయన రాసి ఆంజనేయ స్వామి రాయలే, ఆయన పేరు రాయలే దాంట్లో. అదంతా చూసి ఉన్న లోకాలన్నీ తిరిగిండు నారదుడు. వైకుంఠంలో నారాయణుడు నా పేరే ఫస్ట్ రాసిండు, నారాయణుడు అంటే నాకు బాగా ఇష్టమని నా పేరే ఫస్ట్ రాసిండని మొత్తం ప్రచారం చేసి వచ్చేసిండు. ఆఖరికి ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళిండు. తపస్సులో కూర్చున్నాడు ఆంజనేయ స్వామి, ఎప్పుడు తపస్సులో ఉంటాడు. లేపి చూడు, నీ లిస్టులో నీ పేరు లేదు, నా పేరు ముందుంది అని చెప్పగానే ఆంజనేయ స్వామి అలాగా సంతోషం అని చెప్పి అయ్య బాగున్నాడా, అమ్మ బాగుందా అని సమాచారం తెలుసుకొని మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. కానీ స్పందించలే ఆంజనేయ స్వామి. చక్కగా నారదుడు వెళ్ళిపోయిండు. మళ్ళా నారాయణుడు ఇంకో లిస్టు రాస్తున్నాడు. ఇప్పుడు ఏం లిస్టు రాస్తున్నాడంటే నారాయణునికి ఎక్కువగా ఎవరంటే ఇష్టం. ఇందాక ఏం రాసిండు? నారాయణుడు అంటే ఎవరికి ఇష్టం? ఇష్టం లేని వాళ్ళు ఉంటారా? నా అందరికి ఇష్టం. కానీ అందులో మొదటి పేరు నారదుంది. ఇక్కడేం రాస్తున్నాడంటే నారాయణునికి ఎవరిష్టం. చూడండి, దేవునికి ఎవరిష్టం అనే లిస్టు రాస్తున్నాడు. అందులో నారదుని పేరు అసలే లేదండి. అందులో ఉన్న ఫస్ట్ పేరు ఆంజనేయ స్వామిది. ఆంజనేయ స్వామి పేరు చూసి నుంచి నెత్తి గుద్దుకొని బ్రహ్మలోకం వెళ్ళిండు. ఆ బ్రహ్మలోకం వెళ్ళి తండ్రితో వాదన పెట్టుకుంటుండు, నా పేరు అందులో లేదు, ఎందుకు లేదు అని ప్రశ్నిస్తే అప్పుడు చూడండి, అందులో ఫస్ట్ పేరు ఆంజనేయ స్వామి లేకపోతే స్పందించలే, సాక్షిగా ఉన్నాడు. ఇందులో నీ పేరు లేకపోతే ఉంటేనేమో మొత్తం ప్రచారం చేసి వచ్చినావు, లేకపోతే దైతక్కలాడుతున్నావు. ఆయనకి నీకు ఉన్న తేడా ఇదే. అక్కడ జ్ఞానం ఉంది, ఇక్కడ అజ్ఞానం ఉంది. నువ్వు కేవలం నారాయణ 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 అంటావే తప్ప నారాయణతో నువ్వు లేవు. నారాయణతో ఎవరైతే ఉంటారో వారు శుద్ధ సత్వ గుణ స్థితిలో ఉంటారు. వారందరికీ ఏమి ఆశించకుండా సేవ చేస్తారు. ఆ స్థితిలో ఆంజనేయుడు ఉన్నాడు కాబట్టి ఆంజనేయుడు అంటే వైకుంఠ నారాయణునికి చాలా చాలా ఇష్టమని బ్రహ్మ హితబోధ చేస్తాడు. ఎవరికి? కొడుకుకి. ఎవరు కొడుకు? నారదుడు.
అప్పుడు నారదుడు ఏం చేయాలా అని ప్రశ్న వేస్తాడు. వెళ్ళి తపస్సు చెయ్యి, తపస్సు చేసి జ్ఞానాన్ని, ఆత్మ జ్ఞానాన్ని, బ్రహ్మ జ్ఞానాన్ని సంపాదించి శుద్ధ సత్వ గుణ స్థితికి వెళ్ళి అందరూ ఒక్కటే అని అందరికీ సేవ చేసే స్థితికి నువ్వు ఎప్పుడైతే వస్తావో అప్పుడు నువ్వు ఆంజనేయ స్వామికి ఈక్వల్ అవుతావని చెప్పి హితబోధ చేసి పంపించింది. అందుకని దేవుడా దేవుడా అని మనం అనుకోవడం కాదు, ఆ దేవుడు ఎక్కడున్నాడో ఆ దేవునితో ఉండడం గొప్ప విషయమా కాదా? అదే చేసిండు ఆంజనేయ స్వామి. మరి ధ్యానం అంటే ఏందమ్మా? మనలో ఉన్న సాక్షాత్తు అహమాత్మ గుడాకేశ, మీతోనే నేనున్నాను, మీలోనే నేనున్నాను అంటున్నాడు ఈ గీతలో. చూపించన్నా శ్లోకం కావాలంటే ఒక్కరచ్చి చదవండి. మనకు తెలాలండి, ఏదో గుడ్డిగా క్లాస్ పెట్టుకోవడం కాదు, సత్యం అర్థం కావాలి. భగవద్గీతలో భగవంతుడిచ్చింది కూడా మనం నమ్మకపోతే ఇంకెవరిది నమ్మితే మనకు పాపాలు పోతాయి? కష్టాలు పోవాలంటే, పాపాలు పోవాలంటే, బాధలు పోవాలంటే, కన్నీళ్ళు అన్నీ పోయే శక్తిని తట్టుకునే శక్తిని సంపాదిస్తే తప్ప మోక్షం వైపు మనకు దారి కనిపించదండి. మరి భగవంతుడిచ్చింది కూడా మనం నమ్మాలి అంటే ఫస్ట్ భగవద్గీత మన ఇంట్లో ఉండాలి, మన చేతిలో ఉండాలి, తర్వాత మన గుండెలోకి వెళ్ళాలి. మనం ఏం చేస్తామంటే భగవద్గీత కొంటాం, ఏడ పెడతామంటే గుడిలో పెడతాం. మన ఇంట్లో ఒక గుడి ఉంటుంది, దేవుని రూము, బెడ్రూము, ఇది దయ్యం రూము, ఇది దేవుని రూమ్ అని పెట్టుకుంటాం. ఇల్లు మొత్తం దేవాలయం అని ఎవరైతే మాట్లాడతారో ఆ భావం ఉంటుందో ఆ ఇల్లు మొత్తం ఎనర్జీతో ఉంటుంది. మీరు భావాలు చేంజ్ చేయండి, నా ఇల్లంతా దేవాలయం. అందుకే గృహాలయం అని పెట్టింది. ఇల్లు కాదు, మన ఇల్లు పేరేంది? గృహాలయం. అంటే ఆలయం, గృహ ప్లస్ ఆలయం అంటే మన ఇల్లు ఎట్లాంటిది? ఒక దేవాలయం, ఒక ఆలయం లాంటిది. మరి అలాంటి గొప్ప ఇల్లుని అది దేవుని రూము, ఇది బెడ్రూము, ఇప్పుడు కొత్తగా పెట్టినా కానీ ఇంతకుముందు ఉండేనా తల్లి? పాతకాలంలో ఉండేనా ఈ సోదిలన్నీ? ఏం లేకుండే, ఇల్లు అంటే అలా ఉండే. కానీ ఇది కొన్నాక ఏం చేస్తామంటే ఆ దేవుని రూమ్లో పోయి పెడతాం. మనం పెట్టాల్సింది గుడిలో కాదు, గుండెల్లో. ఎక్కడ పెట్టాలా? గుడిలో కాదు. గుడిలో పెడితే నీకేమొస్తుంది? ఒక్క ముక్క రాదు. భగవద్గీతని కొని గుండెల్లో పెట్టుకోవాలి, అప్పుడేమొస్తుంది? మనకు మోక్షం వస్తుంది. అందుకనే భగవద్గీత ఎవరికైతే చదవడం వచ్చినా చదవడం రాకపోయినా ఫస్ట్ మన ఇంట్లో ఇది ఉండాలి, హాల్లో ఉండాలి, అందరికీ కనిపించేలాగా ఇలా ఉంటేనే ఎవరన్నా వచ్చి ఫస్ట్ దీన్ని చదువుతారు.